Welcome to our channel. ఈరోజు మనం Modern Indian History, ఆధునిక భారతదేశ చరిత్ర అనే సబ్జెక్ట్లోని జాతీయోద్యమం, నేషనల్ మూమెంట్ అనే టాపిక్లోని కొన్ని ముఖ్యమైన ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. అలాగే మన ఛానల్లో థౌజండ్కి పైగా వీడియోస్ మీకు సబ్జెక్ట్ వైజ్గా ప్లేలిస్ట్లో అందించడం జరిగింది. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. మీ సలహాలు సూచనలు కూడా మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. తప్పనిసరిగా మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. First question, nineteen forty seven August ఫిఫ్టీన్త్న బెంగాల్లో అల్లర్లతో అతలాకుతమైన నోవాఖలీలో శాంతిని నెలకొల్పడానికి ప్రయత్నించినది ఎవరు? Answer A Mahatma Gandhi. Second question, అఖిల భారత హిందూ మహాసభ రాజకీయ కార్యక్రమాన్ని త్యజించి నిజమైన సంస్థాగత పని మీద దృష్టి కేంద్రీకరించాలని నిర్ణయించినది ఎప్పుడు? Answer is C nineteen forty eight sorry nineteen forty eight February fourteenth nineteen forty eight February fourteenth. Third question, భారత ప్రభుత్వం భరణాన్ని గత రాచరిక కుటుంబాల బిరుదులను రద్దు చేసిన సంవత్సరం? Answer C nineteen seventy one. Question number four, nineteen forty seven August fifteen నాటికి ఏ సంస్థానాలు తప్పించి మిగిలిన సంస్థానాలన్నీ భారతదేశంలో విలీన ఒప్పందంపై సంతకాలు చేశాయి? ఆన్సర్ డి పైవన్నీ, Kashmir, Hyderabad, Junagadh. Question number five, British అధికారం కింద వివిధ స్థాయిలలో సర్వసత్తాక పాలనతో సుమారుగా ఉన్న సంస్థానాలు ఎన్ని? ఆన్సర్ సి ఫైవ్ ఫిఫ్టీ, ఐదు వందల యాభై. క్వశ్చన్ నెంబర్ సిక్స్, ఒక పిచ్చివాడి చేతిలో తుపాకీకి నేను బలి కావాల్సి వస్తే ఒక పిచ్చివాడి చేతిలో తుపాకీకి నేను బలి కావాల్సి వస్తే నవ్వుతూ అందుకు సిద్ధమవుతాను. నాలో ఎటువంటి కోపము ఉండకూడదు. నా హృదయంలో పెదాల మీద దేవుడే ఉండాలి అని అన్నది ఎవరు? Answer A Mahatma Gandhi. Question number seven, స్వదేశీ సంస్థానాలను భారత్ యూనియన్లో విలీనం చేసినది ఎవరు? Answer A Sardar Vallabhbhai Patel. Question number eight, భారతదేశంలో అనేక మతాల జాతుల దేశమని అలాగే కొనసాగాలని విశ్వసించినది, పాకిస్తాన్ ఎలా ఉన్నప్పటికీ భారతదేశం ప్రజాస్వామిక లౌకిక రాజ్యంగా ఉంటుంది అని తీర్మానం చేసినది ఎవరు? Answer D B and C Nehru, Congress.
Question number nine, Gandhiji చొరవతో అల్పసంఖ్యాక వర్గాల హక్కులపై తీర్మానం చేసినది ఎవరు? Answer D A and B, Nehru, Congress. Question number ten, పంజాబ్ను పంజాబ్ను రెండుగా విభజించడానికి కాంగ్రెస్ అధినాయకత్వం సమ్మతించిన సంవత్సరం? Answer B March nineteen forty seven. Question number eleven, nineteen forty సిక్స్లో సాధారణ నియోజకవర్గాలలో కాంగ్రెస్ పార్టీ ముస్లిమేతర ఓట్లలో ఎంత శాతంతో అఖండ విజయాన్ని సాధించింది? Answer D ninety one percent. Question number twelve, nineteen forty six nineteen forty సిక్స్లో రాష్ట్ర ప్రభుత్వాలకు ఎన్నికలు జరగగా రాష్ట్రంలోని ఫైవ్ సిక్స్టీ నైన్ స్థానాలలో ముస్లిం లీగ్ గెలుచుకున్న స్థానాలు ఎన్ని? Answer B four hundred forty two. Question number thirteen, British వారికి వ్యతిరేకంగా దేశంలో పలు ప్రాంతాలలో మిల్లులు, కర్మాగారాలలో పని ఆపేసిన సంవత్సరం? Answer D nineteen forty six. Question number fourteen, Bombay రేవులోని royal నౌకాదళంలోని భారత సైనికులు నాసిరకం ఆహారం, తమ పట్ల బ్రిటిష్ అధికారుల ప్రవర్తన పట్ల నిరాహార దీక్ష చే చేపట్టినది ఎప్పుడు, ఏ సంవత్సరంలో? Answer A nineteen forty six February sixteen. Question number fifteen, British ప్రభుత్వం గాంధీజీని చెరసాల నుంచి విడుదల చేసిన సంవత్సరం? Answer C nineteen forty nineteen forty four. Question number sixteen, Subhash Chandrabose స్థాపించిన సైన్యం? Answer C A and B Azad Hind Fauj, భారత జాతీయ సైన్యం. Question number seventeen, Jayaprakash Narayan వంటి సోషలిస్టు సభ్యులు చురుకుగా పాల్గొన్న ఉద్యమం ఏది? ఆన్సర్ సి క్విట్ ఇండియా ఉద్యమం. దీన్ని ఆగస్టు ఉద్యమం అని కూడా అంటారు. Question number eighteen, nineteen forty one నాటికి జపాన్ ఏ ఆసియాలోకి విస్తరించసాగింది? ఆన్సర్ ఏ ఆగ్నేయ ఆసియా.
Question number nineteen, ఏ మధ్యకాలంలో చాలామంది కాంగ్రెస్ నాయకులు జైలులో ఉన్నారు? Answer B nineteen forty two nineteen forty five. Nineteen forty two నుంచి నైన్టీన్ ఫార్టీ ఫైవ్ ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ నాయకులు జైలులో ఉన్నారు చాలామంది. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ, భారత ఉపఖండంలో ముస్లింలు అధిక సంఖ్యలో ఉన్న ప్రాంతాలలో కొంత స్వయం ప్రతిపత్తిని కోరుతూ ముస్లిం లీగ్ ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టిన సంవత్సరం? Answer A nineteen forty March twenty third. Question number twenty one, Congress సభ్యులు హిందూ మహాసభలో సభ్యులుగా ఉండే అవకాశాన్ని వ్యతిరేకించిన వారు? Answer B Maulana Abul Kalam Azad. Question number twenty two, ఏ సంవత్సరంలో రాష్ట్ర కేంద్ర సభలకు ఎన్నికలు జరిగినప్పుడు ముస్లిం నియోజకవర్గాలలో ముస్లిం లీగ్ ముస్లిం లీగ్ విజయభేరి మోగించింది? ముస్లిం లీగ్ విజయభేరి మోగించింది అంటే ముస్లిం నియోజకవర్గాలలో ముస్లిం లీగ్ విజయభేరి మోగించింది. Answer D nineteen forty six. Question number twenty three, nineteen thirty seven ఎన్నికలలో ముస్లిం లీగ్కు ఆదరణ లభించిన ప్రావిన్సులు? ఆన్సర్ డి పైవన్నీ, యునైటెడ్ ప్రావిన్స్ అలాగే Bombay, Madras. Question number twenty four, nineteen thirty seven ఎన్నికలలో కాంగ్రెస్ మొత్తం ముస్లిం నియోజకవర్గాలలో యాభై ఎనిమిది స్థానాలలో పోటీ చేయగా గెలుచుకున్న స్థానాలు? Answer C twenty eight. Question number twenty five, Congress అనేక వ్యక్తిగత సత్యాగ్రహాలను నిర్వహించిన సంవత్సరం? Answer D nineteen forty two. Question number twenty six, Britain భావనలో భారతీయ Congress party? Answer A అందరికీ ప్రాతినిధ్యం వహించటం లేదు. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ సెవెన్, రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో బ్రిటన్ ప్రధానమంత్రి ఎవరు? Answer B Winston Churchill. Question number twenty eight, nineteen thirty సెవెన్లో పదకొండు రాష్ట్రాలలో నిర్వహించిన ఎన్నికలలో ఎన్ని రాష్ట్రాలలో కాంగ్రెస్ ప్రతినిధులు ఎన్నికయ్యారు? ఆన్సర్ బి ఎనిమిది రాష్ట్రాలలో. Question number twenty nine, British ఇండియాలో పదకొండు రాష్ట్రాలలో ఎన్నికలు నిర్వహించిన సంవత్సరం? Answer C nineteen thirty seven.
Question number thirty, భారతదేశంలో కొత్త రాష్ట్రాలను ఏర్పరిచే ప్రక్రియ ఏ సంవత్సరం వరకు కొనసాగింది? Answer A nineteen fifty six వరకు కొనసాగించింది. క్వశ్చన్ నెంబర్ థర్టీ వన్, ఏ సందేశాలను పంచుతూ గాంధీజీ అల్లర్లకు గురైన ప్రజల శిబిరాల మధ్య ఆసుపత్రులలో గడిపారు? ఆన్సర్ సి శాంతి సౌభ్రాతృత్వం. Question number thirty two, British parliament ఆమోదించిన భారత ప్రభుత్వ చట్టం నైన్టీన్ థర్టీ ఫైవ్ ప్రకారం రాష్ట్ర శాసనసభలకు ఓటు వేసే హక్కును ఎంత శాతంకు కేటాయించారు? Answer C twelve percent. Question number thirty three, సంస్థానాల ప్రభుత్వాలను స్వాధీనం చేసుకుని ఆయా రాచరిక కుటుంబాలకు వ్యతిరే వ్యక్తిగత ఖర్చులకు ఏది మంజూరు చేశారు? Answer B sorry answer D pension. Question number thirty four, Hyderabad ట్రావెన్కోర్లలో పాలక జమీందారులకు వ్యతిరేకంగా రైతాంగం ఏ పోరాటం చేపట్టింది? ఆన్సర్ సి సాయుధ పోరాటం. Question number thirty five, Congress ఏ సిద్ధాంతాన్ని ఎప్పుడూ అంగీకరించలేదు? ఆన్సర్ ఏ రెండు దేశాల. Question number thirty six, nineteen forty seven ఫిబ్రవరిలో వాబెల్ స్థానంలో వైస్రాయ్గా ఎవరు వచ్చారు? Answer A Mountbatten. Question number thirty seven, సాయుధ పోరాటం ఏ ప్రాంతంలో జరిగింది? ఆన్సర్ డి తెలంగాణ ట్రావెన్కోర్లోని ప్రావాయలార్లో జరిగింది. క్వశ్చన్ నెంబర్ థర్టీ ఎయిట్, నౌకాదళ కేంద్రీయ నౌకాదళ కేంద్రీయ సమ్మె సంఘం నాయకుడు ఎవరు? Answer C M S Khan. Question number thirty nine, భారత జాతీయ సైన్యం బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా దాదాపు ఎన్ని సంవత్సరాలు యుద్ధం చేసింది? ఆన్సర్ సి త్రీ ఇయర్స్, మూడు సంవత్సరాలు. చివరిగా ఫార్టీయత్ క్వశ్చన్, వావి వాయవ్య ముస్లిం రాష్ట్ర ఆవశ్యకత గురించి మాట్లాడిన కవి ఎవరు? Answer C Mohammed Iqbal. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా సెలెక్టివ్గా మీకు అందించడం జరిగింది. వీటిని ఎవరు కూడా వదిలిపెట్టకండి. అలాగే ఈ క్వశ్చన్స్ అన్ని కూడా ఆన్సర్స్తో పాటు మీకు PDF Link డిస్క్రిప్షన్లో షేర్ చేయడం జరుగుతుంది. అలాగే Telegram Group లో జాయిన్ అయ్యే వాళ్ళకి కూడా PDF Link షేర్ చేయడం జరుగుతుంది. Thank you.